హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సీరియల్ నటిగా కెరియర్ మొదలుపెట్టి అనతి కాలంలోనే హీరోయిన్గా మారి సినిమాల్లో అడుగుపెట్టిన కన్నడ భామ bhoomi shetty. ఆమె కథానాయిక నటించిన sharatulu vartistai శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వస్తుంది. తన కెరియర్ ఎలా మొదలైందో, శరీర రంగు విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయో ఆమె ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. మా సొంతూరు కర్ణాటకలోని కుందాపూర్. మాదొక రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం. జీవితంలో ఏదైనా సాధించాలనే తపన చిన్నప్పటి నుంచి నాకు ఉండేది. కాకపోతే ఇంట్లో వాళ్ళు కొన్ని హద్దులు పెట్టారు. ఇంజనీరింగ్ చదువుకోవడానికి బెంగళూరు వెళ్తానంటే అంగీకరించలేదు. డిగ్రీ చదువుకొని పెళ్లి చేసుకో, బెంగళూరు వెళ్తే నీకు మాట్లాడమని చెప్పారు. వాటన్నింటినీ పక్కన పెట్టి బెంగళూరు వెళ్ళా. ఆరేళ్లు వాళ్ళు నాతో మాట్లాడలేదు. చదువుతున్న రోజుల్లోనే ఓ మ్యాగజైన్ ఫోటోషూట్ పాల్గొన్నా. ఎన్నో ఆడిషన్స్ తర్వాత సీరియల్లో నటించే అవకాశం వచ్చింది. నటినయ్యాక ఓ రియాలిటీ షోలో పాల్గొని కుటుంబానికి క్షమాపణలు చెప్పా. అప్పటి నుంచి వాళ్ళు నాతో మాట్లాడటం మొదలుపెట్టారు. శరీర రంగు విషయంలో చిన్నతనం నుంచి అవమానాలు ఎదుర్కొన్నాను. ఎన్నోసార్లు బాధపడ్డా. ఫంక్షన్స్కు వెళ్లేదాన్ని కాదు. ఇలా ఉంటే ఎవరు పెళ్లి చేసుకుంటారు, తెల్లగా మారడానికి ఏదైనా సౌందర్య ఉత్పత్తులు వాడొచ్చు కదా అంటూ పలువురు సన్నిహితులు చెప్పేవారు. ఇప్పటికీ ఇన్స్టాలో నేను ఫోటోలు షేర్ చేస్తూ నల్లగా ఉన్నానని కామెంట్స్ చేస్తుంటారు. వాటిని పెద్దగా పట్టించుకోను, ఎందుకంటే నేను ఎంత అందంగా ఉన్నానో నాకు తెలుసు అని ఆమె బదులిచ్చారు. ఇది ఫ్రెండ్స్, ఆ bhoomi shetty లేటెస్ట్ గా sharatulu vartistai నటిస్తుంది. ఈమె సీరియల్స్ లో ఆల్రెడీ పాపులర్ అయ్యి మంచి సక్సెస్ సాధించింది. ఇప్పుడు తెలుగులో తను హీరోయిన్ గా తనను తను పరీక్షించుకుంటుంది. ఆ తను అయితే మంచి పర్ఫార్మెన్స్ చేసే ఆర్టిస్ట్ అని అందరికీ తెలుసు ఫ్రెండ్స్. అట్లా మన స్మాల్ స్క్రీన్ మీద, ఇట్లా బిగ్ స్క్రీన్ మీద కూడా తన్ని అందరూ ఆదరించి మంచి బ్లాక్ బస్టర్ సక్సెస్ ఇవ్వాలని కోరుకుందాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ bhoomi shetty గురించి లేటెస్ట్ అప్డేట్ న్యూస్. ఇలాంటి న్యూస్ ఎన్నెన్నో వస్తూ ఉంటాయి మన పొట్టి చిత్ర ఛానల్లో. ప్లీజ్ ఫ్రెండ్స్, పొట్టి చిత్రాలు యూట్యూబ్ ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఏమైనా తప్పులు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి న్యూస్ ఎన్నెన్నో మన యూట్యూబ్ ఛానల్లో వస్తూ ఉంటాయి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా friends. Please friends, bye, thank you.